హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో సంపద నిర్మాణం అంటే ఏమిటో తెలుసుకుందాం. సంపద అనేది కేవలం భూములు, భవనాలు, వాహనాలు లేదా యంత్రాలకు మాత్రమే పరిమితం కాదు. ఇది పారిశ్రామికుడి నికర ఆస్తిని సూచిస్తుంది. సరళమైన నిర్వచనం: నికర ఆస్తి = మొత్తం ఆస్తులు మైనస్ మొత్తం బాహ్య బాధ్యతలు. మొదటిగా మొత్తం ఆస్తులేవో తెలుసుకుందాం. భూములు, భవనాలు, నగదు, యంత్రాలు, వాహనాలు మరియు ఇతర ఆస్తులు మొదలగునవి. మొత్తం బాహ్య బాధ్యతలు రుణాలు, బాకీలు మరియు ఇతర ఆర్థిక బాధ్యతలు మొదలగునవి. ఒక ఉదాహరణ: ఒక పారిశ్రామికుడి వద్ద మొత్తం ఆస్తులు 50 లక్షలు ఉంది. బాహ్య బాధ్యతలు 20 లక్షలు ఉంటే నికర ఆస్తి ఎంత? అంటే పారిశ్రామికుడి మొత్తం ఆస్తులు 50 లక్షలు మైనస్ పారిశ్రామికుడి బాహ్య బాధ్యతలు మొత్తం 20 లక్షలు = 30 లక్షలు నికర ఆస్తి. పారిశ్రామికుడి సంపద అనేది వారి ఆర్థిక స్థితిని అంచనా వేయడానికి ముఖ్యమైన ప్రమాణం. పారిశ్రామికులకు సంపద నిర్మాణం ఎందుకు అవసరం? 1. సంపద నిర్మాణం ప్రధాన లక్ష్యం. పారిశ్రామికుల ప్రధాన లక్ష్యాలలో ఒకటి సంపద నిర్మాణం. కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించాలనుకునే వారికి ఇది చాలా కీలకం. సంపద నిర్మాణం త్వరగా మొదలు పెడితే అంత మంచిది. 2. వ్యాపార ప్రారంభంలో ప్రధాన సమస్య మూలధనం. వ్యాపారాన్ని ప్రారంభించడానికి అవసరమైన మూలధనాన్ని అందించడం చాలా ముఖ్యమైంది. మొదటిగా, అధిక వడ్డీపై రుణాలు తీసుకొని వ్యాపారం ప్రారంభించడం తప్పు. పారిశ్రామికులు తమకు కావాల్సిన మూలధనంలో కనీసం కొంత మొత్తాన్ని ముందుగా నిర్మించుకోవాలి. మిగిలిన మొత్తాన్ని తక్కువ వడ్డీ రేటుతో రుణం తీసుకోవడం సురక్షితం. మూడవది, సంపద నిర్మాణం ప్రారంభం సమర్థత అవసరం.
వ్యాపారం ప్రారంభానికి ముందు సంపదను నిర్మించడం మేలు. వ్యాపారం ప్రారంభించిన తర్వాత దాన్ని సమర్థవంతంగా నిర్వహిస్తే సంపద వేగంగా పెరుగుతుంది. ముఖ్య గమనిక: అన్ని కోణాల్లో పొటెన్షియల్ పారిశ్రామికుల సంపద నిర్మాణాన్ని త్వరగా ప్రారంభిస్తే వారు తమ వ్యాపార ప్రయాణంలో విజయవంతం అవ్వడానికి మరింత దోహదం అవుతుంది. ధన్యవాదాలు.